నుండి ఏ ఫలం ఆశించాడు యజమాని? ఎలాంటి ఫలాన్ని ఆశిస్తున్నాడు యజమాని? రాజుల గ్రంథం, రెండో రాజుల గ్రంథం ఇరవై అధ్యాయము ఏడో వచనం, ఏడో వచనం చదవండి. అంజూరపు పండ్ల, అండర్లైన్ అక్కడే, అంజూరపు పండ్ల తెప్పించుడని చెప్పగా వారు దాన్ని తెచ్చి అతడు బాగుపడెను. యెషయా ప్రవక్త వచ్చాడు, హిజ్కియా రాజుతో చెప్పాడు, నాయన నువ్వు చచ్చిపోతావో, ఇల్లు చక్కబెట్టుకొని దీపము ఆరిపోతుందని చెప్పి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత హిజ్కియా గోడ తట్టు తలదిప్పి ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు, ఏడవటం మొదలుపెట్టాడు. అయ్యా, యథార్థంగా నీ సేవ ఎంతగా చేశానో తెలుసా నీకు? ఇప్పుడే నేను చచ్చిపోతే నా పిల్లల భవిష్యత్తు ఏం కావాలి, దేశ పరిస్థితి ఏం కావాలి, దయచేసి నన్ను కనికరించని ప్రార్థన చేస్తే కన్నీళ్లు విడిచి ప్రార్థన చేసిన దేవుడు ఆ హిజ్కియా ప్రార్థన విన్నాడు.
హల్లెలూయా.
హిజ్కియా ప్రార్థన విన్న దేవుడు యెషయాను పంపించాడు. పదిహేను సంవత్సరాల ఆయుష్ పొడిగించాడు, బ్రతికించాడు. అయితే అతనికి వచ్చిన రోగం ఏమిటో తెలుసునా? ఒక రాచపుండు, ఒక క్యాన్సర్ గడ్డలేసింది, ఒక భయంకరమైన గాయం అయిపోయింది. అలాంటి పరిస్థితుల్లో అలాంటి పరిస్థితుల్లో అంజూరపు అంజూరపు ఏంటమ్మది అంజూరపు ముద్ద, అంటే అంజూరపు ఆకును బాగా ముద్దగా నూరి అంజూరపు ఆకును తీసుకొచ్చి ఏ గాయమైతే ఉందో ఆ గాయం మీద పెడితే అతని గాయం మానిపోయి బతికాడు. యజమానైన దేవుడు మూడేళ్లుగా ఎందుకు ఎతికాడంటే, ఎలాంటి ఫలాల నుంచి ఆశించాడంటే, గాయాలు మానిపించే ఫలము నువ్వు కనిపిస్తావని కాస్తావని ఆశించాడు. కానీ మనమేమో గాయపరిచేవారిగా ఉన్నామే కానీ గాయాలు కట్టేవారిగా లేనే లేము. ఎదుటి వారిని గాయపరిచే విధానం మనల్లో ఎక్కువ శాతం కనిపిస్తుంది. కోడలను బాధ పెట్టే అత్త, అత్తను బాధ పెట్టే కోడలు, భర్తను బాధ పెట్టే భార్య, ఏమండి పిల్లలను బాధ పెట్టే తల్లిదండ్రులు, ఇతరులను గాయపరిచేవారు. ఇది నీకు తగునా? ఒక క్రైస్తవుడికి ఇది మంచిదా? ఆలోచించండి.
నేను పోయిన పోయిన ఈ నాలుగు వారాల్లో ఎప్పుడో చెప్పాను, ఈ సంవత్సరము నీ వల్ల ఏ ఒక్కరు బాధపడటానికి వీల్లేదు. గాయము కట్టేవాడిగా ఉండాలి కానీ గాయపరిచేవాడిగా ఉండటానికి వీలేదు. అంజూరపు ఆకు ముద్దను తెచ్చి ఎప్పుడైతే పెట్టారో గాయము కట్టబడింది, హిజ్కియా బతికాడు. ఇలాంటి ఫలము కోసం యజమానైన దేవుడు ఆశిస్తున్నాడు. నువ్వు ఎలాంటి ఫలానివో నీకు అర్థం కావాలి. యెరికో పట్టణం నుంచి యెరూషలేముకి దిగి వస్తున్నవాడు దొంగల చేతిలో చిక్కుబడినప్పుడు దొంగలు బాగా కొట్టి వాడిని గాయపరిచి వాడి దుస్తువులు వాడి బట్టలు దోచుకొని వెళ్ళినప్పుడు ఆ దారిలో కొన ఊపిరితో దారి పక్కన పడి ఉన్నాడు. ఎవరో యెరికో యెరూషలేం పట్టణం నుంచి యెరికోకు దిగి వచ్చిన వాడు. ఆ దారిలో ఒక లేవీడు వెళ్ళాడు. పట్టించుకున్నాడా? ఏమ్మా పట్టించుకున్నాడా? లేవీడంటే ఒక యాజకుడు, ఒక దైవజనుడు. దైవజనుడైన లేవీయుడు ఆ దారిలో ఒకడు పడి కొట్టుమిట్టాడుతున్నాడు, కొన ఊపిరితో ఉన్నాడు. పట్టించుకున్నాడా? పట్టించుకోలా. అదే దారిలో మరొక యాజకుడు వెళ్ళాడు. ఈయన కూడా సేవకుడే, బోధించేవాడు. యాజకుడు కూడా పట్టించుకోలే. ఆ దారిలో ఒక సమరీయుడు వెళ్ళాడు. ఆ సమరీయుడు వాడి మీద జాలిపడ్డాడు, వాడి దగ్గరికి వెళ్ళాడు, ద్రాక్షారసం పోశాడు, గాయాలు కట్టాడు, పూటకూలి వాని ఇంటికి తీసుకొని వెళ్ళాడు, పరామర్శించాడు. ఇంకా డబ్బు ఏదైనా అవసరమైతే నన్ను అడగమ్మా అని చెప్పాడు. వానికి ట్రీట్మెంట్ చేయించాడు, వచ్చేసాడు. ఇది ఫలం. ఇలాంటి పండు మనం ఇలాంటి పండు కోసము యజమానైన దేవుడు మూడేళ్ళగా ఎతుకుతున్నాడు. మనము గాయపరిచి వారిగా ఉండటానికి వీల్లేదు, గాయము కట్టేవారిగా ఉండాలి. ఇద్దరు అన్నదమ్ముళ్ళు వినండి. తండ్రి చచ్చిపోతూ చెప్పాడు, నాన్న నేను ఎలా చనిపోతున్నాను రా, మీకోసము ఏ ఆస్తులు కూడబెట్టలేదు, ఏ పొలమో స్థలమో కొనిపెట్టలేకపోయాను, కనీసం ఇల్లు కూడా సరైంది కట్టించలేకపోయినా, పూరి గుడిసే ఉంది, మన పరిస్థితి పేదవాళ్ళం, కాబట్టి ఇదిగో మీకంటూ సంపాదించినవి కొన్ని ఇస్తున్నానని ఇచ్చాడు. ఏమి నాన్న ఏమి సంపాదించామంటే, అదిగో ఆ మామిడి చెట్టు ఉందమ్మా పెరట్లో, ఆ మామిడి చెట్టు ఇద్దరు శరీసంగా పంచుకోండి అన్నాడు. ఇంకా నాన్న ఒక ఆవు ఉందమ్మా మనకు, ఆవును ఇద్దరు శరీసంగా పంచుకోండి అన్నాడు. ఇంకా ఏముంది, నేను కప్పుకునే ఒక కమ్మలి ఉంది, అంటే దుప్పటి, ఇది కూడా శరీసంగా పంచుకోండి అన్నాడు. నాయనా తమ్ముడికి పెళ్లి కాలేదురా పెద్దోడా, జాగ్రత్త, వాడికి కాస్త పెళ్లి చేయి బాధ్యతగా అని చెప్పి కన్ను మూశాడు. సరే అన్న మంచివాడేగా, తమ్ముడిని జాగ్రత్తగా చూసుకోవాలిగా. అన్న భయంకరమైనటువంటి స్వార్థపరుడు. ఎలాంటి స్వార్థపరుడు చెప్పనా? అరే తమ్ముడు, నాన్న పంచుకోమన్నాడు, మనకు మూడే ఇచ్చాడు. ఎన్నిచ్చాడు? మూడే. ఒకటి మామిడి చెట్టు, ఒకటి ఆవు, మూడోది ఒక కమ్మలి, ఒక దుప్పటి. మూడే వచ్చాడు. తమ్ముడు మాత్రం చాలా అమాయకుడు అండి, చాలా చాలా అమాయకుడు. అంటే వాడు ఏది చెప్పినా నమ్ముతాడు. అమాయకుడు అంటే ఏది చెప్పినా నమ్ముతారు. అది తమ్ముడు పంచుకుందామా మరి? ఆ పంచుకుందామన్నా. నాకేమో చెట్టు పై భాగం, నీకేమో మొదటి భాగం, మొదటి భాగం. ఏ భాగం? మామిడి చెట్టు అంట, పై భాగమేమో అన్నకంట, మొదటి భాగమేమో మొదలేమో తమ్ముడు కట. నువ్వు చెప్పినట్టు అన్న. అమాయకుడు పాపం ఏం చేస్తాడు? నువ్వు చెప్పినట్టు తెలియకల్లోడైతే వేరే విధంగా ఉంటుంది. ఒరే ఆవుందిగా, నడుము కానించి వెనక భాగం నాకు, నడుము కాంచి ముందు భాగం నీకు. తెగ నరకటానికి లేదు. వెనక భాగం నాకు, ముందు భాగం నీకు. సరేనన్నా నువ్వు చెప్పినట్టే. మరి కమ్మలుంది అన్నయ్య, కమ్మలు ఏం చేద్దాం? పగులంతా నువ్వు వాడుకో. అబ్బో, ఎప్పుడు పగులంతా నువ్వు వాడుకో, రాత్రి మాత్రం నాకీరా. సరే అన్నయ్య నువ్వు చెప్పినట్టే. మీరే చెప్పండి, దీన్ని ఏమంటారు? ఏమండి దీన్ని ఏమంటారు? సరే తమ్ముడు అమాయకుడు కాబట్టి పాపం ఆ మామిడి మొక్కకు, ఆ మామిడి చెట్టుకు వాడే ఎరువేయటం, వాడే నీళ్లు పెట్టడం, వాడే కష్టపడటం. ఈ బాగా ఫలములు కాస్తుంటే ఈడేమో అమ్ముకొని తింటాం. ఎవరు? చిన్నోడికి ఒక్క కాయ కూడా ఇచ్చేవాడు కాదండి, పెద్దోడు అమ్ముకో. ఈడేమో మొదటి కాడ శుభ్రం చేసేవాడు, మొదలు కాడ ఎరువేసేవాడు, మొదటి కాడ నీళ్లు పోసేవాడు, వాడేమో అమ్ముకునేవాడు. ఇక ఆవు కాడికి వచ్చేవారికి ఏమైద్ది? ఈడేమో ముందు భాగం కదా, తలకాయ భాగం కదా, మేత ఈడెయ్యాలా, నీళ్ళు ఈడు పెట్టాలా, ఈడు చాకిరి చేయాలా, వాడేమో పాలు పిత్తుకొని చక్కగా ఆరగించాలి. ఇక కమ్మల కాడికి వచ్చేవరకు ఏముంది? పగులు ఏమైనా చలి ఉంటుందండి? మన దుప్పటి ఎప్పుడు అవసరం మనకు? నైటే కదా. ఈడు పగులు ఏం వాడుకోవాలి? రాత్రి వచ్చేవరకు కమ్మలు తీసుకుని వెళ్తాడు. ఈ లోపు తమ్ముడికి ఒక సంబంధం వచ్చింది, పెళ్లి కుదిరింది, పెళ్ళి అయిపోయింది. వచ్చిన అమ్మాయి మామూలుది కాదు, మహా తెలివి కలది. తెలివిగా ఉండండి కోడళ్ళు, జాగ్రత్త. మోసం చేసే మర్దులు బావలు కూడా ఉంటారు. తెలివిగా ఉండాలి, తెలివి కల్లో తెలివి కల్లోళ్ళు అయి ఉండాలి. కోడలు మహా తెలివి కలది, వచ్చిన భార్య తెలివి కలది. ఏంటి మనకేం ఆదాయం లేదా? ఆ ఆదాయం ఎందుకు లేదు? మామిడి మొద్దునిచ్చాడు అన్న, రోజు నీళ్ళు పోతాను, ఎరువేస్తాను. మరి మామిడి ఫలాలు అన్న అమ్ముకుంటాడు. మరి ఆవుందిగా, వెనక భాగం అన్నది కాబట్టి పాలు పిత్తుకుంటాడు, నేనే ముందు మేతేస్తాను. మరి దుప్పటి ఉందిగా, రాత్రి వాడు కప్పుకుంటాడు, పగులు నేను కప్పుకుంటాను. ఇది ఈ మాటలు విన్న భార్య అంది, నేను చెప్పినట్టు వింటావా? వింటాను. గొడ్డలు తీసుకో. గొడ్డలు ఎందుకే? తీసుకో, వెళ్ళి మామిడి చెట్టు నరికేయి. నరికేయమంటావు? నేను చెప్పినట్టు వింటాను. వినాలి, వినకపోతే ఏముంది, భార్య మాట వినాలి. అయ్యా భర్తలు వినండి, వింటే మీకు సౌఖ్యం, మీకు సుఖం. ఏంది వినకపోయారా తిండి తిప్పల మాయమే. వింటాను, నరికేయి. పోయి ఇక నరకటం మొదలుపెట్టాడు. దేన్ని? మామిడి చెట్టు నరకటం మొదలుపెట్టాడు. ఈలో పన్ను వచ్చాడు, ఒరే నీకేం పోయే కాలం, మామిడి చెట్టు మొదలు నాది అన్నయ్య. అవును, అయితే ఏమంటావు? నా ఇష్టం, నరికేస్తాను, ఏం చేస్తాను. అన్నకు అర్థమైపోయింది. ఒరే తమ్ముడు కాస్త ఆగర ఆలోచిస్తాను అన్నాడు. మూడు రోజులుగా మేత వేయలే ఆవుకు. ఎన్ని రోజులుగా? మూడు రోజులు మేత లేదు, నీళ్ళు లేదు. పాలు పిండుదామని పోతే పాలు రావటంలో, ఒరే దీనికి మేత వేసావా లేదా? తలకాయ నాది కదా అన్నయ్య, నా ఇష్టం, వేస్తే వేస్తాను, లేకపోతే లేదు. అర్థమైపోయింది అన్నయ్యకు. ఇక కమ్మల కాడికి వచ్చే వరకు సాయంకాలం నాలుగు గంటలకు ఫుల్లుగా తడి పెట్టాడు. ఏంటి ఫుల్లుగా తడి పెట్టాడు. సాయంకాలం ఆరైపోయింది. అన్నయ్య కమ్మలి కప్పుకో అన్నయ్య అన్నాడు. ఒరే తడి పెట్టి తీసుకొచ్చావు, దీన్ని ఎలా కప్పుకోవాలరా? కప్పుకో అన్నయ్య, రాత్రి వాడుకో, పగులు నాకిద్దు. అన్నయ్యకి అర్థమైపోయింది. తెలిసిన చేసిన తప్పు తెలుసుకున్నాడు. తమ్ముడు కాళ్ళు పట్టుకున్నాడు, క్షమించరా, ఎన్నాళ్ళు మోసం చేసిన ఇదంతా దోచేసుకున్నాను రా, ఇక నుంచి అలా జరగటానికి వీల్లేదు అన్నాడు. వచ్చిన మామిడి పండ్లల్లో చెరిసగం తీసుకున్నారు, వచ్చిన పాలల్లో చెరిసగం తీసుకున్నారు. దుప్పటి ఒకటే కదా, ఆ ఖరీదేసి తమ్ముడికి ఒక దుప్పటిని కొనిచ్చాడు. తెలివిగా ఉండండి, తెలివిగా బ్రతకండి. ఇదిగో గాయము పెట్టకండి, ఎవరిని గాయపరచకండి. నీ వల్ల ఏ ఒక్కరు బాధపడ్డా, చిన్న పిల్లలకు కూడా చెప్తున్నాను, చిన్న పిల్లల గురించి చెప్తున్నాను, వాడు పసిపిల్లోళ్ళే ఏమనుకోళ్ళని వాడిని ఏది పడితే అది మాట్లాడబాకు. వాడి మైండ్లో గుర్తుండిపోద్ది. వాడు పెద్ద అయ్యే కొంది పెద్ద అయ్యే కొంది పెద్ద అయ్యే కొంది నువ్వు అన్న మాట వాడి మనసులో ఉండిపోద్ది. అందుకే చిన్న పిల్లలను తోలనాడకండి, బైబిల్ సెలవిస్తుంది. వాళ్ళు పెద్ద అయ్యాక ఒక యవన దశకు వచ్చినాక అక్క ఎలా అంది నన్ను ఆ రోజున, ఆ అన్నయ్య ఎలా అన్నాడని మనసులో పెట్టుకుంటాడు, బాధపడతాడు. ఈ సంవత్సరము నీ నుంచి యజమానైన దేవుడు ఆశిస్తున్న ఫలము గాయము కట్టేవాడిగా ఉండో, గాయపరిచేవాడిగా ఉండటానికి వీలు లేదు. పదో అధ్యాయం ముప్పై నాలుగో వచనం, ఇందాక ఇందాక చెప్పాను కదా, ముప్పై నాలుగో వచనం లూకాసువార్త చదువు. జాలిపడి దగ్గరకు పోయి ద్రాక్షారసము పోసి అది కట్టేవాడిగా ఉండు. ఈ సంవత్సరం ఎందుకో నీ జీవితంలో ఒక మంచి పేరు తెచ్చుకోకూడదు. అరే ఆ కోడలు మంచిది, ఆ కొడుకు మంచోడు, ఆ అమ్మాయి మంచిది, ఆ అబ్బాయి మంచోడు, ఆ అన్నయ్య మంచోడు అనే ఒక మంచి పేరు రావాలంటే గాయాలు కట్టేవాడిగా నువ్వు ఉండాలి. ఎవరిని నీ వల్ల, మీ అమ్మగారిని కానీ, నాన్నగారిని కానీ, అత్తగారిని కానీ, కోడల్ని కానీ, కూతుర్ని కానీ నీ వల్ల బాధపడ్డారంటే గుర్తు చేసుకో ఈ వాక్యాన్ని, నేను గాయపరిచాను క్షమించన్నయా అని చెప్పాలి నువ్వు. మూడో మాట, టైం లేదుక. మూడో మాట న్యాయాధిపతుల గ్రంథం తొమ్మిదో అధ్యాయం పదో వచనం. న్యాయాధిపతుల గ్రంథము తొమ్మిదో అధ్యాయం.